ఈరోజు మన క్రాఫ్ట్ టీచర్స్ సంబంధించినటువంటి మంత్లీ లెసన్ ప్లాన్స్ గురించి తెలుసుకుందాం అండి. అది కూడా మన యూట్యూబ్ ఛానల్ అయిన YVS Artsలో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన YVS Artsలో ఈ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి craft teachers monthly lesson plan గురించి తెలుసుకుందామండి. ఈ లెసన్ ప్లాన్ 3 నుంచి 10వ తరగతి వరకు ఏ ఏ పాఠాలు చెప్పాలి, ప్రతి క్లాసుకి సంబంధించిన పాఠం అనేది నీట్గా రాసుకోవడం కోసం నీట్గా టెక్స్ట్ రూపంలో చేయడం జరిగిందండి. దానికోసం ఫస్ట్ కూడా థర్డ్ క్లాస్ గురించి తెలుసుకుందాం అండి. అదే పపెట్స్. పపెట్స్ అంటే కనుక చిన్న చిన్న బొమ్మలు తయారు చేయించడం. అంటే అట్ట ముక్కలతో కానీ లేకపోతే గ్లౌజ్తో కానీ రకరకాల పపెట్స్ని తయారు చేస్తామండి. ఆ పపెట్స్ అనేటప్పటికి లెదర్ పపెట్స్ అవి ఉండొచ్చు, అలా లేకపోతే స్టిక్ పపెట్స్ ఉండవచ్చు. ఇలా రకరకాల పపెట్స్ని తయారు చేసి పిల్లల్లో క్రియేటివిటీని తెలియజేస్తాం. అలాగే ఈ పపెట్స్తో కథలు కూడా చెప్పొచ్చండి. అటువంటి కథలు చెప్పడానికి అందంగా ఉపయోగపడేటివే ఈ పపెట్స్. చూడండి, ఉదాహరణకి ఇది గ్లౌ పపెట్స్ అన్నమాట. ఇటువంటి గ్లౌ పపెట్స్ కానీ లేకపోతే తోలు బొమ్మలు కానీ లేకపోతే క్రియేటివిటీగా చాట్ ముక్కలు కట్ చేసి నీట్గా తయారు చేసే ట్రీస్ కానీ ఇలా రకరకాల మోడల్స్ అన్ని తయారు చేయొచ్చు అన్నమాట. అంటే మీకు ఉదాహరణగా చూపిస్తున్నానండి, చూస్తున్నారండి. అలాగే ఇంకా హ్యాండ్లో అంటే హ్యాండ్కి సంబంధించిన పపెట్స్ కూడా తయారు చేస్తామండి. అది గ్లౌజ్ పపెట్స్ అంటారు. ఇవి హ్యాండ్కి తొడుగు కూడా మాట్లాడుతున్నట్టుగా చూపించవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్కి వచ్చేటప్పటికి పేపర్ కటింగ్స్ అండ్ పపెట్స్, అంటే కాగితాలను కట్ చేసి బొమ్మలు తయారు చేయించడం. అంటే బొమ్మలు అంటే కనుక పపెట్స్ అంటాం కదా, అటువంటి బొమ్మలు తయారు చేయించాలండి. అంటే కాగితాలు కట్ చేయడం అంటే కనుక ఆగస్ట్ 15 కానీ జనవరి 26 కానీ వచ్చేటప్పటికి, అదే రిపబ్లిక్ డే కానీ స్వతంత్ర దినోత్సవం వచ్చేటప్పటికి ఏం చేస్తామంటే కనుక మనం పిల్లలు డెకరేషన్ కోసం కట్ చేస్తామండి. అటువంటి అందమైన డిజైన్స్ని కట్ చేయించి ఇలాగ డిజైన్స్ వచ్చేలా చేస్తామండి. అటువంటి బొమ్మలు అంటే అందమైన బొమ్మలు వచ్చే విధంగా నీట్గా తయారు చేయించడమే ఈ పేపర్ కటింగ్స్ అండ్ పపెట్స్ అంటారండి. ఇటువంటి కనిపించడానికి రియల్గా కనిపించే విధంగా నీట్గా చూపించడానికి పపెట్స్ అనేవి ఉపయోగపడతాయన్నమాట. ఇలా మనం పిల్లల్లో క్రియేటివిటీ లెవెల్స్ని పెంచడానికి బాగా ఉపయోగపడతాయండి. నెక్స్ట్ 5వ తరగతి, అదేనండి 5th class, origami and puppets, అంటే పేపర్స్తో ఓరిగామి బొమ్మలు తయారు చేయించడం. అంటే పేపర్స్ని క్యాప్స్ కింద తయారు చేసి మడత పెట్టి క్యాప్స్ కింద తయారు చేసి ఒకదాన్ని ఒకటి జాగ్రత్తగా అమర్చుకుంటూ చేసేటువంటి ఓరిగామి బొమ్మలు తెలుసండి. అదేనండి పెన్నల్ స్టాండ్ కానీ లేకపోతే ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ రకరకాల మోడల్స్ అని తెలుసు కదండి. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఒక లైట్ ల్యాంప్ టైప్లో కనిపించే విధంగా ఇది తయారు చేసామండి. అలాగే పెన్నల్ స్టాండ్ కానీ లేకపోతే ఒక బాటిల్ పెట్టుకునే స్టాండ్ కానీ రకరకాల మోడల్స్ తయారు చేస్తాం. అలాగే బొమ్మలు కూడా తయారు చేస్తామండి. అటువంటి పపెట్స్ని అందంగా తయారు చేయడం ద్వారా కూడా క్రియేటివిటీ పెరుగుతుందండి. నెక్స్ట్ చూడండి, ఇలా కథలు కూడా చెప్పొచ్చండి ఈ పపెట్స్ ద్వారా. అలాగే నెక్స్ట్ క్లాస్ వచ్చేటప్పటికి 6th class అండి. ఈ 6th క్లాస్లో వచ్చేటప్పటికి greeting card making by use, అంటే కార్బెట్ అండ్ వెజిటేబుల్స్, అంటే కాయగూరలను చెక్కి వాటిని ఉపయోగించి గ్రీటింగ్ కార్డులు తయారు చేయడం. అసలు చెక్కి అంటే ఏంటి అంటే కనుక కట్ చేసి ఒక బెండకాయ ఉందండి, అడ్డంగా కట్ చేసేటప్పుడు ఒక స్టార్ సింబల్ వస్తుంది చూడండి. అటువంటి అందమైన సింబల్స్ని నీట్గా యూజ్ చేసుకుంటూ దాన్ని ప్రింటింగ్ చేస్తూ జాగ్రత్తగా చేస్తామండి. ఉదాహరణకి చూడండి, ఇక్కడ క్యాబేజీ చూడండి, దాని ముద్ర వేస్తే ఎలా కనిపిస్తుందో, అలాగే ఇక్కడ ఫ్రూట్స్ కనిపిస్తున్నట్టుగా నీట్గా గ్రీటింగ్ కార్డు తయారు చేసామండి. అలాంటి నీట్గా ఉండేటువంటి హ్యాపీ బర్త్డేకి సంబంధించి గ్రీటింగ్ కార్డ్స్ కానీ, లేకపోతే విషెస్ కానీ, జనవరి 1 కానీ, సంక్రాంతి విషెస్ కానీ, ఇవన్నీ కాయగూరల్ని అందంగా డిజైన్స్గా కట్ చేసి వాటి ముద్రలు అంటే ప్రింటింగ్ అనేది జాగ్రత్తగా చేస్తూ తయారు చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి 7th class vegetable carving and printing, అంటే కాయగూరలు లేదా కూరగాయలు చెక్కడం, ప్రింటింగ్ వేయడం. అంటే కూరగాయలు చెక్కడం అనేది ఇందాక చెప్పాం కదండి, 6th క్లాస్కి ఎలా ఉందో 7th class కూడా అంతే అండి. అంటే కూరగాయలు అందంగా కట్ చేయడం కానీ, ఒక డిజైన్లో కట్ చేయడం కానీ, క్రాస్గా కట్ చేయడం కానీ, ఎలా చేసినప్పటికీ కూడా వాటిని అందంగా ప్రింట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే నీట్గా నొక్కేటప్పటికి అందమైన డిజైన్స్ అనేవి తయారవుతాయి. అలాంటి అందమైన డిజైన్స్ చూపించడానికి ఉదాహరణకి ఇలా అందంగా చెక్కుకోవాలండి. ఎప్పుడైతే ఇలా అందంగా చెక్కామో ఆ డిజైన్స్ని మనం క్యారెట్లో కావచ్చు, లేకపోతే వాటర్ మిలాన్ మీద కావచ్చు, లేకపోతే రకరకాల అన్ని డిజైన్స్ చేసి వాటిని ప్రింటింగ్ చేస్తామండి. చూడండి, ఇక్కడ ఉండేటువంటి జనపొత్తు కానీ, లేకపోతే క్యారెట్ కానీ, ఇటువంటి డిజైన్స్ అన్నీ చూపిస్తామన్నమాట. అలాగే బంగాళదుంప మీద చూడండి, ఒక ఆకుని ఎలా డిజైన్ చేస్తున్నామో, ఇలా రకరకాల మోడల్స్ని ఎప్పుడైతే చేస్తామో పిల్లల్లో కూడా ఇలా డిజైన్ చేయాలని ఐడియా వస్తుందండి. Next 8th class model making use cardboard, అంటే కార్డ్బోర్డు ఉపయోగించి మోడల్ తయారు చేయడం. అసలు కార్డ్బోర్డ్ అంటే కనుక ఒక రకమైన బోర్డులు, అంటే మన స్వీట్ బాక్సెస్ కానీ, లేకపోతే ఇంట్లో ఏదైనా బాక్సులు కానీ వస్తుంటాయి కదా, అటువంటి కార్డ్బోర్డ్స్ ఉంటాయండి. లేకపోతే యూజ్ చేయడానికి అటువంటి బాక్సులను యూజ్ చేస్తూ అందమైనటువంటి మోడల్స్ని, అంటే హౌసెస్ అని, లేకపోతే చిన్న పూర్ గుడ్స్ అని, లేకపోతే బిల్డింగ్స్ అని అందంగా తయారు చేయడం క్రియేటివిటీ అండి. చూడండి, ఇక్కడ అలాంటి క్రియేటివిటీ లెవెల్స్ పెరగాలంటే ఇలాంటి చిన్న చిన్న అట్ట ముక్కలతో నీట్గా తయారు చేయించాలండి. అలా అట్టలని యూజ్ చేస్తూ చేయడం వల్ల వీళ్ళ భవిష్యత్తులో ఇంజనీర్స్ కానీ, లేకపోతే ఏదైనా ఆర్టిస్టులు కానీ అవడానికి ఒక ప్లాన్ వేయడానికి అందంగా కనిపిస్తుందండి. అటువంటి అట్మాస్ఫియర్ అలవాటు అవడానికి మోడల్ మేకింగ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అది కూడా కార్డ్బోర్డులతో అండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అలాగే 9th క్లాస్కి వచ్చేటప్పుడు toy making use for the and decoration, ఏకలతో బొమ్మలు తయారు చేయడం. అసలు ఏకలు అంటే ఏంటి అంటే మన చుట్టుపక్కల కనిపించేటువంటి ఏకలు చాలా ఉన్నాయండి. అంటే పక్షుల యొక్క ఏకలు, అంటే ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాల్లో తిరిగేటువంటి పక్షులు, ఏది పిచ్చుకలు కానీ, రామచిలకలు కానీ, లేకపోతే కాకి కానీ, ఇలా రకరకాల పక్షులు ఏం చేస్తాయంటే వాటి ఏకల్ని పీకి పడేస్తుంటాయి. అటువంటి ఏకల్ని యూజ్ చేసి ఒక బొమ్మలు తయారు చేస్తామండి. అవి ఇంట్లో డెకరేషన్గా పెట్టుకుంటాం. అలాంటి ఏకలతో అందమైన డెకరేషన్ బొమ్మలు ఎప్పుడైతే తయారు చేసామో చూడడానికి అందంగా కనిపిస్తాయండి. చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయి. అటువంటి బొమ్మల్ని నీట్గా మన హర్మాల్లో కానీ షోకేస్లో కానీ అందంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే కనుక ఈ డయాగ్రామ్స్ అని అందంగా ఉంటుందండి. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే ఈ డయాగ్రామ్స్ అనేవి అందంగా కనిపిస్తున్నాయో అవి అందంగా ఉంటుంది. 10th class చూడండి, collage work and glove puppets. అంటే కొలేజ్ వర్క్ అనేది తెలుసు కదండి మీకు, పేపర్స్, న్యూస్ పేపర్స్తో అందంగా కట్ చేసి అతికిస్తామన్నమాట. అలాగే గ్లో పపెట్స్ అనేటప్పటికి హ్యాండ్కి తగిలించుకునే గ్లోవ్స్ ఉంటాయి కదండి, ఆ గ్లోవ్స్ని బొమ్మల కింద తయారు చేసి కథలు చెప్తామండి. ఇలా కథలు చెప్పడం ద్వారా పిల్లలకి ఐడియాలజీ అనేది పెరుగుతుందండి. ఎందుకంటే ఐడియాలజీ పెరుగుతుందని చెప్పడానికి కారణం ఏంటంటే కనుక పిల్లల్లో సృజనాత్మకతను పెంచాలి. చూడండి ఇక్కడ కొలేజ్ వర్క్ అనేది ఎలా కనిపిస్తుందో, ఒక న్యూస్ పేపర్ని అతికించి కట్ చేసి అతికిస్తే కనుక రకరకాల పేపర్స్ చూపిస్తే అందమైన బొమ్మ వచ్చిందండి. అలాగే గ్లో పపెట్స్ చూడండి ఎలా కనిపిస్తుందో, వీటిని చేతుకు తొడుక్కుని మాట్లాడుతున్నట్టుగా చూపించవచ్చండి. ఇక్కడ కరోనా సింబల్స్ కానీ అలాగే రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నిటిని ఎలా చూపించవచ్చు అన్నమాట. అటువంటివన్నీ చూపించడానికి ఉపయోగపడుతుందండి. చూసారు కదండి, క్రాఫ్ట్ టీచర్స్కి ఉపయోగపడేటువంటి లెసన్ ప్లాన్స్ అన్నీ మన ఛానల్లో పెడుతున్నామండి. ఎందుకంటే మన ఛానల్లో క్రాఫ్ట్ టీచర్స్కి ఉపయోగపడే ప్రతి లెసన్ ప్లాన్ ఉపయోగపడాలి. ఇది అందరికీ ఉపయోగపడడం ద్వారా వాళ్ళు కొత్తగా రాసుకోవడానికి ఉపయోగపడుతుంది, అది ఎలా చేయాలని ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. ఎందుకంటే మనల్ని మనము పరిచయం చేసుకున్నట్టుగా ఉంటుంది, మన యూట్యూబ్ ద్వారా అందరికీ అలవాటు అవుతుందనే ఉద్దేశంతో పరిచయం చేస్తాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే కనుక నా ఛానల్ ఫాలో అవ్వండి ఇంకా మరికొన్ని వీడియోస్ కోసం. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని మన క్రాఫ్ట్ టీచర్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలకు సంబంధించిన మంత్లీ లెసన్ ప్లాన్ రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇటువంటి లెసన్ ప్లాన్ మన దగ్గర ఉండాలండి. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి క్రాఫ్ట్ టీచర్కు అలాగే మిత్రులందరికీ ప్రత్యేకమైన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు లేనిదే ఈ ఛానల్ లేదు. అలాగే ఇట్లు మీ YVS. Thank you so much.